ఆకాశమందు నీవు నాకు తోడు ఉండగా, ఈ లోకములో నాకు ఇంకా దిగులు ఉండునా? ఆకాశమందు నీవు నాకు తోడు ఉండగా, ఈ లోకములో నాకు ఇంకా దిగులు ఉండునా? నీవే ఆధారం, నీవే ఆశ్రయము, నీవే నా ప్రాణము. నీవే ఆధారం, నీవే ఆశ్రయము, నీవే నా ప్రాణము. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఆకాశమందు నీవు నాకు తోడు ఉండగా, ఈ లోకములో నాకు ఇంకా దిగులు ఉండునా?
ఆకాశమందు దేవుడు మనకు తోడున్నప్పుడు ఈ లోకంలో ఏది కూడా మనకు కొదువు అనిపించదు. ప్రియులారా గమనించండి, ఆకాశమందు దేవుడు మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నప్పుడు ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా చాలా సంతోషంగా ఆనందంగా జీవించగలం. ఎందుకంటే దేవునిలోనే అన్నీ ఉన్నాయి కాబట్టి మనకు వచ్చిన భయమేమీ లేదు. భక్తుడు పాడుతూ ఉన్నాడండి, దావీదు మహారాజు గారు పాడుతూ ఉన్నారు, ఆకాశమందు నీవు నాకు ఉండగా ఈ లోకంలోనిది నాకేది వద్దు, నాకు అక్కర్లేదు కూడా. ఎందుకనంటే ఈ లోకంలో ఏదైనా ఉన్నా కలిగి నేను సంపాదించుకున్నా అది ఎంతకాలమో నిలబడదు. అదే నువ్వు నాకు శాశ్వతంగా మరి నాతో మీరుంటే నాకే కొదువ లేదని ఆయన పాడుతూ ఉన్నాడండి ఈ పాట.
ఆకాశమందు నీవు నాకు తోడు ఉండగా, ఈ లోకములో నాకు ఇంకా దిగులు ఉండునా? నీవే ఆధారం, నీవే ఆశ్రయము, నీవే నా ప్రాణము.
హల్లెలూయా.